హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సమ్మర్ స్పెషల్ పచ్చళ్ళలో భాగంగా నేను ఇవాళ చిక్కుడుకాయ పచ్చడి అయితే చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుంది, అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే మనం ఈ పచ్చడిని అయితే చేసుకోవచ్చండి. యాక్చువల్గా మొన్న మార్కెట్లో కూరలు తీసుకుందామని వెళ్ళేసరికి చిక్కుడుకాయలు కనిపించాయండి. చాలా లేతగా ఉన్నాయండి. అందుకని చెప్పి చిక్కుడుకాయ నేను బాగా ఎక్కువగా వాడతానండి. కూరలు కానీ ఏదైనా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాను నేను. అందుకని చెప్పి చాలా బాగున్నాయి కదండి, చూస్తుంటేనే లేత పువ్వుల్లాగా ఉన్నాయి. అందుకని చిక్కుడుకాయ పచ్చడి అయితే చేశానండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనకి ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే ఒక స్పూన్ మెంతిపిండి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం అయితే తీసుకున్నానండి. మీకు టేస్ట్కి తగ్గ కారం అయితే తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ దాకా ఉప్పు. ఇవండి మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయలకి పక్కన ఈనెలు ఉంటాయి కదండి, అవి శుభ్రంగా తీసేసుకోవాలన్నమాట. ముందు ఇది నేను కడిగేసానండి. కడిగేసి శుభ్రంగా తుడిచేసి అలాగే ఇలాగా సైడ్ ఉన్న ఈనెలను అయితే తీసేస్తున్నానండి. ఇవి మొత్తం అన్నిటికీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా అన్నిటికీ కూడా నేను తీసేసాను. వీటికి పక్కగా పురుగులు ఉండవని చెప్పి అట్లాగే ఉంచేసానండి తీసేసి. అలాగే ఈ నిమ్మకాయ సైజ్ చింతపండుకి ఒక చిన్న కాఫీ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇది పక్కన పెట్టేసి వెంటనే ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. మనం ఇప్పుడు చిక్కుడుకాయలని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, ఎందుకంటే మనం కొన్ని చిక్కుడుకాయలు తీసుకున్నాం కాబట్టి. ఇలా ఆయిల్లో మనం నిదానంగా వేయించుకోవాలండి. అవి నల్లగా అవ్వకుండా, అవి ఎలాగో విడిపోతున్నాయండి, శుభ్రంగా గింజలు కూడా బయటకు వచ్చేస్తాయి మనకి. అలాగే ఇలాగ మనం మొత్తం అంతా వేయించేసుకోవాలి వీటిని. కొంచెం ఒక ఎల్లో కలర్ వస్తుంది, వచ్చేదాకా మనం ఇలా వేయించేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేయించుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. మనం ఇందాక చింతపండునైతే ఉడికించుకున్నాం కదండి, అది కొంచెం చల్లారి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ చింతపండు అంతటినీ కూడా మనం ఓ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే మనం ఈ చింతపండులోనే ఇందాక చెప్పా కదండి, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ దాకా కారం అయితే వేస్తున్నాను. మీరు కారం ఇంకొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మెంతిపిండి. ఇలా మొత్తం అంతటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయిపోతుంది మొత్తం. దీని అంతటిని కూడా ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందాక కడాయిలో మనం వేయించుకున్నాం కదండి, అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పోపు అయితే వేసుకుందామండి. ఇదిగో ఇలాగ కొంచెం శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు అన్నమాట. ఇవన్నీ వేయించుకున్నాక వీటిలోనే ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి నేను. ఇవన్నీ దోరగా వేయించుకున్నాక ఒక ఎరుపు రంగు వచ్చేసిన తర్వాత ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం మిక్సీలో చింతపండు అలాగే ఉప్పు, కారం, మెంతిపిండి ఇవన్నీ పేస్ట్ పట్టాం కదండి, అదనమాట ఇది. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఆ వేయించుకున్న చిక్కుడుకాయలన్నింటినీ కూడా ఇందులో వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదంతా కూడా మనం ముక్కలకి పట్టేలాగా ఆ పేస్ట్ అంతటినీ కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాగ మొత్తం అంతటినీ కూడా కలుపుకోవాలి. నేను చాలా తక్కువ పచ్చడి అయితే పెట్టానండి. ఒక 2-3 డేస్కి అయితే ఈ పచ్చడి మాకు సరిపోతుందండి. అలాగే స్మెల్, కలర్ అది కూడా చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంది. మనం పోపు అయితే వేయించుకున్నాం కదండి, అంతటినీ కూడా ఇందులో వేసి కలిపేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని మనం అన్నంలో కానీ రోటీస్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. వెరైటీగా ఉంటుందన్నమాట పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి అంతటినీ కూడా నేను ఒక గ్లాస్ జార్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇది ఆ రోజే తినొచ్చు, లేకపోతే కొంచెం ఊరుతుంది అనుకుంటే నెక్స్ట్ డేకైనా మీరు ట్రై చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే బయట పెడితే మనకి ఒక వారం రోజుల దాకా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా బాగుంటుంది, నిలవ ఉంటుంది. అలాగే మీరు లేత వాటితోనే అక్కర్లేదు, ముదురు చిక్కుడుకాయలతో కూడా మీరు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే నెక్స్ట్ డే వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకుని చిక్కుడుకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తిన్నానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అంతే. అలాగే ఇలాంటి పచ్చళ్ళ కోసం నా ఛానల్ని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.